Praise the Lord. యేసుక్రీస్తు దేవునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైనటువంటి మాట ద్వారా మనల్ని బలపరిచి మనకు మళ్ళీ ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. యేసు ప్రభు తను చేసినటువంటి అతిక్రమ క్రియలను బట్టి కాదు, ఆయనలో అతిక్రమమే లేదు. పరిశుద్ధుడు, ఆయనంత పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవరు లేరు. అయితే ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డానికి వచ్చాడు. లోకంలో ఉండేటువంటి ఎవరైనా గాయపరుస్తారు కానీ గాయపరచబడరు ఒకరి నిమిత్తం. యేసు ప్రభు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు. ఉదయకాల సమయంలో ఇంకా అతిక్రమంలో, ఇంకా పాపంలో, ఇంకా లోకంలో జీవిస్తున్నావా? నేడి అనుకూల సమయం ప్రభుని క్షమాపణ కోరి నీ కొరకు ఇంతకు ముందే గాయపరచబడినటువంటి ప్రభు పాదముల దగ్గర నువ్వు రాగలిగితే అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడిన దేవుడు తన రక్తంతో కడిగి నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నిన్నే గుడ్ ఫ్రైడే అయ్యి ఈ రోజులో దేవుని యొక్క మరణాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కృప చూపాడు. ఉన్న స్థలంలో మోకరించి నా అతిక్రమ క్రియలను బట్టి నువ్వు గాయపరచబడినవు, ఎంత ప్రేమ చూపించినవు యేసయ్యా, నేను దీనికి పాత్రుడనా యోగ్యుడనా అని ఒకసారి దేవుని సన్నిధిలో వినయ విధేయతలతో నువ్వు సమర్పించుకోగలిగితే నిశ్చయముగా దేవుడు ఆ కృతజ్ఞతను చూచి తప్పనిసరిగా ఆయన గాయపడిన హస్తంతో నిన్ను ముట్టి నీ జీవితంలో కార్యం చేస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, మా అతిక్రమముల నిమిత్తం ఎవ్వరూ కూడా గాయపరచబడలేదు. నువ్వు గాయపరచబడ్డవందుకు వందనాలు. నీ ప్రేమకి ఏమిచ్చినా రుణస్థులమే ఒప్పుకుంటూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.